ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏమిటి అంటే, ముఖ్యంగా రాహుగ్రహం. రాహు సర్ప గ్రహంగా చెప్తూ ఉంటారు రాహుకేతువులు ఇద్దరిని కూడా. అందులో ముఖ్యంగా ఈరోజు మనం చెప్పుకునే దాంట్లో రాహువు ప్రతి లగ్నానికి, అదేవిధంగా లగ్నం తెలియని వారి రాశి వారికి ఎక్కడెక్కడ ఉంటాయి, ఎటువంటి ఫలితాలు ఉంటాయి, అందులోని మంచి ఫలితాలు ఎలాంటివి ఉంటాయి, ఇబ్బందికరమైన ఫలితాలు వచ్చినప్పుడు ఎటువంటి పరిహార మార్గం చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేసిన సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము గురించి మనం తెలుసుకుందాం. ఇక్కడ రాహువు కేతువు ఛాయాగ్రహాలుగా చెప్పబడింది శాస్త్రంలో. అయితే ఈ ఛాయాగ్రహాలు ముఖ్యంగా జన్మజాతకంలో ఎక్కడైనా స్థితి పొందాయి అంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అర్థం చేసుకోవాలి ఏంటంటే, మీ లగ్నం నుంచి శుభత్వంగా ఉండేటువంటి ప్లేస్లో మిత్రక్షేత్రంలో ఉందా శత్రుక్షేత్రంలో ఉందా అనేది ఫస్ట్ చూసుకోండి. అంతేగాని రాహు ఎక్కడుంటే అక్కడ ఖచ్చితంగా పాప ఫలితాలు ఇవ్వాలని రూల్ లేదు, కేతు ఎక్కడుంటే అక్కడ పాప ఫలితాలు ఇవ్వాలని రూల్ లేదు. ఇందులో మరొక విషయం ఏంటంటే, చాలామందికి కాలసర్పదోషం అన్నది ఎక్కువగా చూసుకుంటూ ఉంటారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, కాలసర్పదోషం అనేటువంటిది కాలానికి సంబంధించింది. అంటే ఈ దేశంలో ఈ ప్రాంతంలో ఇలాంటివి జరుగుతాయని చెప్పడానికి మాత్రం దేశకాల సంబంధించిన వాటిని ఆ దేశానికి ఏ లగ్నం అవుతుంది ఏ రాశి అవుతుందో చూసుకొని ఈ దేశంలో ఇక్కడ సునామీలు వస్తాయనో, లేకపోతే భూకంపాలు వస్తాయనో, కరువు కాటకాలు ఉంటాయనో, గొడవలు జరుగుతాయనో ఇట్లాంటివి చెప్పడానికి చెప్పారు. కానీ జన్మజాతకానికి కాలసర్పదోషం అప్లై చేయమని ఎక్కడా చెప్పలేదు. సర్పదోషాన్ని మాత్రం అప్లై చేయమని చెప్పారు. అది పర్టికులర్గా మీకు మేష, వృశ్చిక, అదేవిధంగా కర్కాటక, సింహ ఈ రాసుల్లో ఉన్నప్పుడు ఎక్కువగా సర్పదోషం ఎక్కువగా పనిచేస్తూ ఉంటుంది. అది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. ఎవరికైనా సర్పదోషం ఉంది, ఇప్పుడు మనం ఇప్పటివరకు కొన్ని లగ్నాల గురించి చెప్పుకుంటూ వచ్చాం. ఈ లగ్నం వాళ్ళకైతే ఇది, ఈ ప్లేస్లో ఉంటే ఇది అని. కానీ లగ్నము, నక్షత్రము, రాశి ఏమీ తెలియదు. అప్పుడు ఏం చేయాలి అంటే సింపుల్గా మీకు సర్పదోషం ఉంది లేదు అనేటువంటిది సిమ్టమ్స్ ఏమిటి అంటే, ఒకటి విపరీతమైన కోపం వస్తూ ఉంటుంది, చిన్న చిన్న విషయాలకు కోపం రావడం జరుగుతూ ఉంటుంది. సంథింగ్ నెగటివ్ ఎనర్జీ తొందరగా మీకు అట్రాక్ట్ అవుతూ ఉంటుంది సర్పదోషం ఉన్నప్పుడు. అదేవిధంగా స్త్రీలకైతే మిస్క్యారేజ్ అవ్వడము, విదేశాలకి వెళ్ళాలి అనేటువంటి ఒక సంకల్పం తీసుకుని అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఇబ్బంది పడ్డము, లేనట్లయితే ఇక్కడి నుంచి వెళ్ళేటువంటి ప్రయత్నం చాలా మట్టుకు మీరు ఎన్నిసార్లు ప్రయత్నం చేస్తున్నా ఫెయిల్ అవుతూ ఉండడము. అదేవిధంగా అదే సర్పదోషం కనుక కొన్ని అంటే మీకు మనం ఇప్పుడు జాతక చక్రం లేదని మాట్లాడుకుంటున్నాం కాబట్టి సప్తమ స్థానం మీద పడితే గనక ఒక్కొక్కసారి వారికి వివాహ జీవితంలోనే ఇబ్బందులు కలగడం లాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరు దీనికి ఏం చేయాలంటే చాలా సింపుల్గా ఎవరికైనా సరే జాతకం తెలిసినా తెలియకపోయినా సర్పదోషం ఉందంటే దాని నివారణ మార్గం ఒకటి కాళహస్తికి వెళ్ళడం, ఆ ఈశ్వరానుగ్రహం రాహుకేతువుల పూజతో పాటు ముఖ్యంగా అక్కడ ఈశ్వరానుగ్రహం కలగడం వల్ల కాళహస్తికి వెళ్ళిన వాళ్ళకి శుభం కలుగుతుంది, గుర్తుపెట్టుకోండి. రెండవది నవగ్రహాలలో ఛాయాగ్రహాలైనటువంటి రాహుకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయడము. మీకు దగ్గరలో రావి చెట్టు ఉన్నట్లయితే రావి చెట్టు కిందన మనకి సర్ప ప్రతిష్ఠ చేసి ఉంటాయి కొన్ని, అక్కడికి వెళ్ళి చక్కగా ఒక చెంబు నీళ్ళల్లో పసుపు కుంకుమ గంధం వేసి కలిపి వాటి చుట్టూ ప్రదక్షిణాలు 3 కావచ్చు, లేనట్లయితే 11 కావచ్చు, 21 కావచ్చు, 41 కావచ్చు, ప్రదక్షిణాలు చేసి వాటి మీద ఆ సర్పముల మీద వేయడము. అదేవిధంగా సర్పసూక్త పారాయణము వినడం కానీ చేయడం కానీ చేయాలి. మరియు దీంతో పాటు ముఖ్యంగా మీరు చేయవలసినటువంటిది రాహుకి అధిష్టాన దేవత అయినటువంటి దుర్గాదేవి యొక్క ఆరాధన, కేతువుకి అధిష్టాన దేవత అయినటువంటి గణపతి యొక్క ఆరాధన చేయాలి. అయితే ఇక్కడ ఎవరికైనా పర్టికులర్గా ఈ రాహుకేతువుల యొక్క ప్రభావం మరింత ఎక్కువగా ఉందండి, ఏం చేయాలి అని అనుకుంటే కనుక సింపుల్గా ఏం లేదు, మీరు కనీసం 6 నెలలకు ఒక్కసారైనా సరే కాళహస్తికి వెళ్ళి వస్తూ ఉండండి. ఈశ్వరానుగ్రహం ద్వారా కూడా దాని ప్రభావం పూర్తిగా తగ్గుతుంది. మరొకటి ఏంటంటే ఈ రాహుకేతువులు గోచారంలో సంచరించేటప్పుడు కూడా మీ లగ్నం నుంచి ఎన్నో స్థానంలో సంచరిస్తున్నాడో చూసుకోవాలి. అందులో ప్రధానంగా ధనస్థానంలోకి వచ్చినప్పుడు కొంచెం ఫైనాన్స్ విషయంలో జాగ్రత్తగా ఉండడము, మూడో స్థానంలోకి వచ్చినప్పుడు అగ్రిమెంట్స్ విషయంలో జాగ్రత్తగా ఉండడము, నాలుగో స్థానంలోకి వచ్చినప్పుడు పర్టికులర్గా మీరు ఏదైతే ప్రాపర్టీస్ కొనుగోలు చేసేటువంటి విషయాల్లోని ఇట్లాగా ఒక్కొక్క స్థానాన్ని బట్టి ఆ పర్టికులర్ ఇయర్లో, ఎందుకంటే 1.5 ఇయర్ ఉంటాడు కాబట్టి ఆ పర్టికులర్ ఇయర్లో గోచారంలో వచ్చేటువంటి రాహుకేతువుల యొక్క ప్రభావాన్ని చూసుకోవాలి. అంటే కేతు కనుక అలా వచ్చినప్పుడు, ఒకవేళ రాహు కనుక వచ్చాడు ఫోర్త్ హౌస్లో, సెకండ్ హౌస్లో, అలాంటప్పుడు అక్కడ అది కొంచెం ఆ యొక్క విషయాల్లో ఆశను పెంచడము ఇట్లాంటివి ఇస్తూ ఉంటుంది. బట్ ఏదేమైనప్పటికీ కూడా మీ పర్సనల్ చార్ట్లో ఉండేటువంటి కాంబినేషన్స్ని, గోచారంలో ఉండేటువంటి గ్రహాలని మిళితం చేసుకొని చూసుకోవాలి. ఇక ఈ యొక్క రెమెడీ చేసుకుంటూ గోశాలకు వెళ్ళి ఏదైనా చేయాలి అనుకుంటే గోవులకి బెల్లంతో కూడినటువంటి 4 ఉండల్లా తయారు చేసి గోవు తినిపించండి మరియు గ్రాసము తినిపించండి. రాహుకేతువుల దోషం అనేటువంటి పూర్తిగా తగ్గుతుంది. కుంభలగ్నము kumbha rasi. కుంభం వారికి కనుక చూసుకున్నట్లయితే లగ్నంలో ఉండేటువంటి రాహు ముఖ్యంగా సీక్రసీగా ఏదైనా బిజినెస్లు చేయడము, ఎవరికి చెప్పకూడదు, అనవసరంగా చెప్పడం వల్ల ఇబ్బంది అవుతుంది అనేటువంటి దీంట్లో వీళ్ళు వెళ్తూ ఉంటారు. బట్ బిజినెస్లో సక్సెస్ ఇస్తుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. కాకపోతే బిజినెస్ సక్సెస్ రావాలి అంటే మీ యొక్క బుధుడు యొక్క స్థితి కూడా ఎలా ఉందో చూసుకోవాలి. Because of business బుధుడు కారకుడు. అదేవిధంగా రెండులో రాహు ఉన్నప్పుడు పర్టికులర్గా మీకు ఏదైనా అంటే ఫ్యాట్ ఐటమ్స్ ద్వారా, లేకపోతే టీచింగ్స్ ద్వారా, ఆన్లైన్లో టీచింగ్స్ చేయడం ద్వారా వాటి మూలంగా ధనయోగాలు వస్తూ ఉంటాయి. లేదంటే ఆన్లైన్లో కొంతమంది పూజలు ఇలాంటివి చేయిస్తూ ఉంటారు, వాటి మూలంగా ధనయోగాన్ని ఇస్తుంది రాహు. అదేవిధంగా మూడో స్థాన రాహు మాత్రం అన్నదమ్ములతో లేదా అక్కచెల్లెలతో, సహోదర వర్గంతో అనవసరమైన ఘర్షణ యోగం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. నాలుగులో రాహు మంచి గృహయోగాన్ని ఇస్తుంది ఇక్కడ. కాకపోతే ఇది పర్టికులర్గా విదేశాల్లో గృహం కోసం స్థిరపడాలి, అక్కడ స్థిరపడాలి, అక్కడ విద్య ఏదైనా అభ్యసించాలనుకునేటువంటి వారికి కూడా యోగిస్తుంది. పంచమరాహు పర్టికులర్గా ఎవరు ఊహించని విధంగా మీకు ఒక ఐడియా రావడం, తద్వారా మీరు సక్సెస్ అవ్వడం అనేటువంటి జరుగుతుంది. అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు ఇంత చక్కటి ఐడియా మీరు చేస్తారని, అలా ఉంటుంది. ఆరో స్థాన రాహు మాత్రం కుంభలగ్నం వారికి ఎట్టి పరిస్థితుల్లో సోమవారాలు శనివారాలు అస్సలు అప్పులు ఇవ్వకూడదు. ముఖ్యంగా అప్పుల వల్లే మోసపోతూ ఉంటారు. సప్తమ రాహు కాస్త వచ్చేటువంటి జీవిత భాగస్వామిని కాస్త రూలింగ్, తనే రూల్ చేయాలంటే తత్వాన్ని ఇస్తూ ఉంటుంది. కాకపోతే సప్తమాధిపతి బాగుంటే మళ్ళీ దాని యొక్క ప్రభావం తగ్గుతుంది. అష్టమ రాహు పర్టికులర్గా మీకు పూర్వీకుల ఆస్తుల మూలంగా కొంతవరకు మీరు గ్రో అవుతారు. భాగ్యస్థానంలో ఉండేటువంటి రాహు పర్టికులర్గా మీకు ఇక్కడ తండ్రి గారు యొక్క లైఫ్ అంటే మీరు జన్మించినప్పటి నుంచి తండ్రి గారికి ఒక మంచి లగ్జరీ లైఫ్ రావడం అనేటువంటి చూపిస్తుంది. దశమంలో కనుక రాహు ఉన్నట్లయితే ఉద్యోగ సంబంధించినటువంటి విషయంలో సడన్ చేంజెస్ మీకు జరుగుతుంటాయి, లేదా మీ అంతటి మీరే సడన్గా మారడం కూడా ఇస్తూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క విషయాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ దశమ స్థానంలో రాహు ఉన్నట్లయితే ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయే నమః నామం చేసుకోవడం మంచిది. లేదా దుర్గానామాన్ని చేసుకోవడం సడన్ చేంజెస్ రాకుండా ఉంటాయి. అదేవిధంగా దుర్గా సుబ్రహ్మణ్య స్వామి ఇద్దరి ఆరాధన కూడా ఇబ్బంది లేకుండా ఇస్తుంది. దశమ స్థానంలో ఆ రాహు అక్కడ సర్పదోషాన్ని ఇస్తున్నాడు కాబట్టి. ఇక లాభరాహు పర్టికులర్గా మీరు టీచింగ్, ట్రైనింగ్, కన్సల్టెన్సీస్ లేనట్లయితే anything accounting related, chartered accounting related సంబంధించినవి, లేనట్లయితే ఈ ట్యాక్సేషన్ రిలేటెడ్ సంబంధించినవి ఆన్లైన్లో మీరు అభివృద్ధి చెందుతారు అట్లాంటి బిజినెస్లోకి వెళ్ళి. 12వ స్థానంలో రాహు మాత్రం కాస్త విదేశాలకు వెళ్ళేటప్పుడు 1కి 4 సార్లు అక్కడ మొత్తం సెట్ అయిందో లేదో చూసుకోవాలి. లేనట్లయితే ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి విదేశాలకు వెళ్ళి జాబ్ చేద్దాం అనుకున్నప్పుడు ఇక్కడ జాబ్ చేసి యోగాన్ని ఇస్తుంది, కానీ అక్కడ లేట్ ప్రాసెస్ అవుతూ ఉంటుంది, స్లోగా సెటిల్ అవ్వడం జరుగుతూ ఉంటుంది విదేశాల్లో. కాబట్టి ఈ యొక్క విషయాలు జాగ్రత్తగా ఉండాలి. ఇక మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఎక్కువగా మీరు విష్ణువుని ఎక్కువగా ఆరాధించండి. రాహుకేతువుల యొక్క స్థితి కనుక బాగున్నట్లయితే దుర్గా మరియు గణపతి ఆరాధన చేయడము, రాహుకేతువుల దగ్గర దీపారాధన చేయడం అన్ని విధాలు బాగుంటుంది.